విద్యా సంస్థల తరలింపులో ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో రేపు కొడంగల్లో చేపట్టే బంద్కు సబండ వర్గాలు సంపూర్ణ మద్దతు తెలపాలని ఆ కమిటీ కో కన్వీనర్లు ఎర్రన్పల్లి శ్రీనివాస్, గంటి సురేష్ కుమార్ కొడంగల్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో కేఏపీసీ ఆధ్వర్యంలో పట్టణ ప్రజలతో కలిసి వారు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొడంగల్ నుంచి విద్యా సంస్థల తరలింపుపై సంబంధిత ఉన్నతాధికారులు, స్థానిక ముఖ్య నాయకులు కొడంగల్ ప్రజలను అయోమయానికి గురిచేస్తున్నారని వారు తెలిపారు. ఇదే విషయమై సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రేపు సబండ వర్గాల మద్దతుతో కొడంగల్ బంద్ చేపట్టబోతున్నట్లు వారు ప్రకటించారు. కొడంగల్ అభివృద్ధి పరిరక్షణకై చేపట్టబోయే ఈ బంద్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని వారు పిలుపునిచ్చారు.
ఈరోజు కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో కొడంగల్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశాన్ని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉన్నదో, రేపు అనగా 16 గురువారం రోజు కొడంగల్లో ఉన్నటువంటి వివిధ వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ కూడా బంద్కు పిలుపునియడం అనేది అందరికీ తెలిసిన విషయం మిత్రులారా. ఎందుకంటే కొడంగల్లో నిర్మించ తలపెట్టినటువంటి అప్పాయపల్లి, కొడంగల్ మండలంలో అప్పాయపల్లిలో మెడికల్ వెటర్నరీ కళాశాల, అదేవిధంగా నర్సింగ్ కళాశాల, పాత కొడంగల్లో సమ్మిళిత గురుకుల పాఠశాలలు నిర్మించ తలపెట్టి అంగరంగ వైభవంగా శంకుస్థాపనలు చేసి ఈరోజు గుట్టు చప్పుడు కాకుండా ఈ ప్రాంత కొడంగల్లో అభివృద్ధి చెందాలా చెందకూడదా అనేటటువంటి ఏ ఉద్దేశంతో ఈరోజు కాంట్రాక్టర్లతో కలిసి ఈరోజు ఇక్కడ పనులు స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లేబర్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రిని తీసుకొని లగచర్లకు తీసుకుపోతున్నారా, గౌరారం తీసుకుపోతున్నారా, కొండరేడిపల్లి తీసుకుపోతున్నారా, ఎక్కడ తీసుకుపోతున్నారో అర్థం కావట్లేదు. గత 10 రోజుల నుండి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొడంగల్లో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఓటర్ల యొక్క మనోభావాలు మీకు అవసరం లేదా? మేము ఒకటే అడుగుతా ఉన్నాము, మేము శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో ఈరోజు కొడంగల్లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రేపు కొడంగల్ సంపూర్ణమైనటువంటి మద్దతుకు అందరు మద్దతు ఇస్తా ఉన్నారు. రేపు పూర్తిగా ఈరోజు ఎన్ని మీ కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా ఈ యొక్క ఉద్యమం అనేది పార్టీలకు, సంఘాలకు, కులాలకు, మతాలకు జరుగుతున్నటువంటి అందరికీ ఈరోజు అందరూ కలిసి చేస్తున్నటువంటి ఐక్య పోరాటమే ఈ యొక్క కొడంగల్ బంద్. కాబట్టి మిత్రులందరూ కొడంగల్ మండలంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో కావచ్చు, కొడంగల్ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కావచ్చు, విద్యావంతులు, మేధావులు, వివిధ బుద్ధిజీవులు అందరూ కూడా ఈ యొక్క బంద్కు పూర్తిగా సహకరించాలని, రేపు జరగబోయేటటువంటి బంద్ ఖచ్చితంగా బంద్ జరుగుతుంది, దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఈరోజు పోలీసు మిత్రులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, పెద్ద మొత్తంలో దీనికి సహకరించి కొడంగల్ వెనుకబడిన ప్రాంతం కాదు, వెనుకకు పడేసినటువంటి ప్రాంతము. ఈ ప్రాంతం ఇంకా ఎన్ని సంవత్సరాలు వెనుకకు పడేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. వచ్చినటువంటి అవకాశం ముఖ్యమంత్రి గారు 2 సంవత్సరాలు గడిచిపోతా ఉన్నది. ఇంకా మిగిలింది 2 సంవత్సరాలే. ఈ 2 సంవత్సరాలు కూడా గడిచిపోతే కొడంగల్ పరిస్థితి ఏందని మేము అడుగుతా ఉన్నాము. ఇప్పటికే మారుమూల ప్రాంతంలో కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి కొడంగల్ను ఇంకా అంధకారంలో ఉంచాలనుకుంటున్నారా? అంతకుముందు ఎలక్షన్ టైంలో మీరు వచ్చి ఏం చెప్పారు? నేను ముఖ్యమంత్రి అయితే కొడంగల్ను ఒక మరో కుప్పంగా చేస్తా, మరో సిరిసిల్ల చేస్తా, మరో గద్వాల్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఈరోజు కొడంగల్ నుండి ఈరోజు అక్కింపేటకు, కోస్గికి, వివిధ ప్రాంతాలకు ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తరలిస్తా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు ఎవరు కూడా సహించరు. ఇది ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. మేము చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం, ధర్మమైన పోరాటం. ఈ పోరాటంలో అందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా. Thank you.